ఆ నాయకులు వాళ్ళు వేసిన ప్రశ్నలకి సమాధానం మా నాయకుడు చెప్పాల్సిన అవసరం లేదు, మేమే చెప్పాలని ఈరోజు తిరుపతిలో ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. కొడాలి నాని అన్న ప్రశ్న, విచారణ సొంతం ముఖ్యమంత్రి గారి చిన్నాన్న చనిపోతే అతని చంపేస్తే, హత్య చేస్తే, ఆ హత్య గురించి ఈరోజు ప్రభుత్వంలో ఉండి ఇంతవరకు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది అంటే ఈ హత్య ఎవరు చేయించారు అని మేము అనుకోవాలో ప్రజలు అనుకోవాలో మీరు అనుకున్నారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి ఏం చేయడం లేదని. హత్యా రాజకీయాల్లో దిట్టైన మీకు ఆఖరికి ఏ స్థాయిలోకి దిగజారంటే సొంత చిన్నాన్న హత్య కేసులోనే ఇన్వాల్వ్ అయ్యే విధంగా మీరున్నారు కాబట్టే మీరు దాంట్లో ఏమాత్రం అడుగు ముందుకు వేయకుండా ఎవరిని అరెస్ట్ చేయకుండా ఉన్నారని మేము చెప్తున్నాం. అలాగే సొంత చిన్నాన్న కూతురు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీదనే కంప్లైంట్ చేయడానికి సిబిఐకి ఆమె నోరు విప్పి గలం విప్పి చెప్పింది. అంటే మీ కుటుంబంలోనే విలువలు లేవు, మీ కుటుంబంలోనే మీరు హత్య రాజకీయాలు చేస్తున్నారు. ఇంకా ప్రజలెంత మీకు, ప్రజలకు రక్షణ ఎక్కడుంది? కుటుంబంలోనే హత్య చేసుకునే స్థాయిలో మీరుంటే మీరు ఇంకా ప్రజలను ఏం రక్షిస్తారని మేము జనసేన తరఫున, మా పార్టీ నాయకుడి తరఫున మిమ్మల్ని అడుగుతున్నాం. రాజకీయాలను వ్యాపారంగా pawan kalyan చేశారంట. మీరందరూ కూడా గమనించాలి, ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు. రాజకీయాలను వ్యాపారంగా తను సొంత పార్టీ పెట్టి తన సొంత ఖర్చులతో పార్టీని నడుపుతూ ఈరోజు ఒక పార్టీ నడపాలంటే ఎంత కష్టమో, పార్టీలో తను ఓడిపోయినా కూడా ఈరోజు ఈ పోరాటంలో మొన్న మా నాయకుడు pawan kalyan గారు ప్రెస్ మీట్లో చెప్పారు, నీతివంతమైన రాజకీయాలు వచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటామని. మా నాయకుడు ఒక భగత్ సింగ్ లాంటి వాడు, ఒక నేతాజీ లాంటి వాడు, ఒక అల్లూరి సీతారామరాజు లాంటి వాడు. అతను ఈరోజు రాజకీయాల దుస్థితిని, రాజకీయాల్లోంచి ప్రజలకు నీతివంతమైన రాజకీయాల కోసం వచ్చి తను కష్టపడుతూ తన సొంత డబ్బులతో పార్టీ నడుపుతున్న నాయకుడు మా నాయకుడు అయితే, మీ నాయకులు కోటాను కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు ఒక్కొక్క ఎమ్మెల్యే సీటు గెలవడానికి 30 కోట్లు, 40 కోట్లు, 50 కోట్లు ఖర్చు పెట్టి వ్యాపారాలు చేస్తున్నది మీరు, మా నాయకుడు ప్రజలు ఖచ్చితంగా చూస్తున్నారు. ఈరోజు బ్రాండ్ లిక్కర్ వ్యాపారం ఏదో ప్రతి ఊర్లో కూడా ఎంతోమంది 10 మంది వ్యాపారస్తులు, 20 మంది వ్యాపారస్తులు ఆ వ్యాపారం చేసుకుంటా ఉంటే రాష్ట్రంలో అందరూ జీవనాధారం మీద వాళ్ళ మీద దెబ్బ కొట్టి సొంత కంపెనీలు పెట్టి సొంత బ్రాండ్ రిలీజ్ చేసుకుంటూ డబ్బులు ఎవరు తీసుకుంటున్నారో ఖచ్చితంగా అది ఎవరికి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కలిగి ఉండాలి. నాని గారు అండ్ వైఎస్ఆర్సీపీ ఎవరైతే మా pawan kalyan గారిని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరినీ అడుగుతున్నాను, ప్రశ్నించే హక్కు మాకుంది.
ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఈరోజు రాముడికి, దేవదేవుడు మన దేశంలో ఆరాధ్య దైవమైన రాముడికి తల తీసేస్తేనే మీ యొక్క ప్రభుత్వంలో వాళ్ళని పట్టుకునే దానికి ఇన్ని రోజులు కూడా పట్టుకోలేకపోతే సిగ్గుచేటు అని మేము చెప్తున్నాం. మీ చేత కాకపోతే ఎలాగైతే మీరు చెప్తున్నారు సిబిఐ మాట్లాడితే సిబిఐ సెంటర్ అంటున్నారు, మీరు చేసే పనులకు సిబిఐ సెంట్రల్ నుంచి అవకాశం మీకు కావాలంటే ఒక నెల రోజులు భారతీయ జనతా పార్టీకి, జనసేనకి మీరు 6 నెలలు ఇంట్లో కూర్చొని చూపించండి, ఎలా దేవాలయాల మీద దాడులు జరుగుతాయి, ఎలా పట్టుకుంటామో ఆ రోజు మేము చూపిస్తాం. మీరు దేవాలయాల మీద దాడి చేస్తే పట్టుకోవాల్సిన బాధ్యత మీది. దయచేసి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు మోకాల్లో బుర్రున్న నాని మాట్లాడద్దు. ఇంకా నువ్వు మాట్లాడడం చేత కాదు, నీకు విఘ్నత లేదు. ఒక ప్రజలతో ఎలా మాట్లాడాలి, ఒక మంత్రి స్థాయిలో ఉండి ఏమీ లేని నువ్వు కూడా pawan kalyan గారి గురించి మాట్లాడతావా? ఆయనకు సబ్జెక్ట్ లేదంటావు నువ్వు. ఏ సబ్జెక్ట్లో వచ్చి కూర్చుంటావు? ఈరోజు మేము ఇక్కడ తిరుపతి నుంచి చెప్తున్నాము, pawan kalyan గారు అవసరం లేదు మీకు మీ సబ్జెక్టుకు ఆన్సర్ చెప్పడానికి. మేము చెప్తాం ఏ సబ్జెక్ట్ మీద రండి, తిరుపతి ప్రెస్ క్లబ్లో కూర్చుందాం, ఏ సబ్జెక్ట్ తీసుకొస్తారు రండి.